బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర సమీపంలో ఇవాళ తీరం దాటే ఛాన్స్ ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే ఇవాళ రేపు తెలంగాణలో అన్ని జిల్లాల్లో భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. ముఖ్యంగా పలు జిల్లాలకు ప్రత్యేక హెచ్చరికలు జారీ చేసింది. జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో పది నుండి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఈ క్రమంలో నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, హనుమకొండ, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రైట్, ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వాయుగుండంగా మారింది. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర సమీపంలో ఇవాళ తీరం దాటే ఛాన్స్ ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక వర్షాలకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, వర్షాలు ఇలాగే ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏంటి?
ఎస్దీప్గా వాయుగుండంలో వాయుగుండ ప్రభావంతో అయితే తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అయితే వాయుగుండ ప్రభావంతో తీవ్రంగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఐదు రోజుల పాటు మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని, వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కోస్తా జిల్లాల్లో విస్తారమైన వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని అయితే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలన్నింటిలో కూడాను ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. పన్నెండు నుండి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండటంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలన్న విషయాన్ని అయితే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాయలసీమలో అయితే ఐదు నుండి పది శాతం వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుందని ఈ ప్రాంతాన్ని అయితే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసిన పరిస్థితి ఉంది. అలానే తెలంగాణ ప్రాంతంలో అయితే కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి రంగారెడ్డి జిల్లాల్లో అయితే భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. గరిష్టంగా ఇరవై ఒక్క సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావచ్చని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. పదిహేడు జిల్లాలకు ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. మిగతా పదహారు జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
సూర్యప్రకాష్, అధికారులు ముందస్తు జాగ్రత్తలుగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా ఈ ఈ యొక్క బంగాళాఖాతంలో ఈ యొక్క వాయుగుండం ఏర్పడడంతో అయితే తీవ్ర అల్పపీడనం ఏర్పడడంతో దక్షిణ ఉత్తరాంధ్ర దక్షిణ ఉత్తరాంధ్ర మధ్య తీరం దాటుతున్న వాయుగుండం కారణంగా అయితే దాదాపు మొత్తం తీరం వెంబడి ఏ అయితే జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల వెంబడి అంతటా కూడాను దాదాపు యాభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీసే అవకాశం ఉండడంతో ప్రభుత్వంతో పాటు అలానే ప్రభుత్వ యంత్రాంగం కూడా, జిల్లా యంత్రాంగాలు కూడా పూర్తిగా అప్రమత్తమైన పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాల్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడ షెల్టర్స్ ను కూడా వీళ్ళంతా ఉండడానికి అయితే ఒక షెల్టర్స్ ను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దక్షిణ ఒడిశా ఉత్తరాంధ్ర మధ్య ప్రాంతంలో తీరం దాటడంతో దీని యొక్క ఈదురుగాలు కూడా భారీగా ఉండడంతో తీరం వెంబడి ఎవరైతే వేటకు వెళ్లే ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా చేప చేపల వేటకు వెళ్ళొద్దని వాళ్ళకైతే నిషేధాన్ని అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. రాబోయే ఐదు రోజులు అంటే దాదాపు ముప్పై ఒకటి ముప్పై ఒకటి లేదా అక్టోబర్ ఒకటి తేదీ వరకు కూడా ఎవరు కూడా వేటలకు చేపల వేటకు వెళ్ళొద్దనే విషయాన్ని అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది. వాయువు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే ఈ రోజు పూర్తిగా అయితే వాయుగుండంగా మా వాయుగుండంగా మారే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని అయితే వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా దీనిపైన అయితే సమీక్షలు నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు దీని విషయాన్ని తెలుసుకుంటూ ప్రజలను అప్రమత్తం చేస్తూ అలానే అధికారులు కూడా అలర్ట్స్ అయితే వెంట వెంటనే మెసేజ్లు వచ్చే విధంగా అయితే one hour one hour fifteen minutes కి కూడా మెసేజ్ వచ్చేలాగా అందరూ సురక్షిత ప్రాంతాల్లో ఉండాలనే విషయాన్ని తెలియజేసేందుకైతే మెసేజ్లను కూడా పంపించే ప్రయత్నాన్ని కూడా వీళ్ళు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ తీరం వెంబడి ఏదైతే యాభై ఐదు నుండి అరవై కిలోమీటర్ల వేగం వస్తుందన్నారు కనుక ఈ కోస్టల్ ఏరియాలో ఎవరైతే ఈ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోర్ట్స్ అన్నింటినీ కూడా ప్రస్తుతం ప్రమాద హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. రాగల ఇరవై నాలుగు గంటల కోస్తా జిల్లాల్లో మరింత విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, అనకాపల్లి, అలానే అల్లూరి అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాల్లో అయితే ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడంతో మొత్తం కూడా ఇదంతా కూడా కొన్ని ఏరియాస్ అన్ని ఘాట్ ఏరియాస్ ఉండడంతో ఈ వీటన్నింటినీ కూడా అప్రమత్తం చేసి వచ్చే వాహనాలను కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. వాయుగుండం అయితే వాయుగుండ ప్రభావం అయితే ఈసారి ఏపీలో భారీగా ఉండ ఉండే అవకాశం ఉండడంతో హోంమంత్రి అనిత కూడా దీనిపైన సమీక్ష నిర్వహించి అధికారులందరితో కూడాను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇదే విధంగా ఆ ఈ రోజు ఇలా అయితే రేపైతే ఆ శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపూర్ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. అంటే దాదాపు రేపు కూడా ఇదే విధంగా వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఈ రెండు రోజులు కూడా మరింత అప్రమత్తంగా ఉండాలని అయితే ప్రజలకి సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రానున్న ఐదు రోజులు కూడా బంగాళాఖాతంలో అయితే ఈ యొక్క ప్రభావం ఉండడంతో మొత్తం ఏ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, వాటర్ రేవులు ఏవైతే ఉన్నాయో, కృష్ణపట్నం వాటర్ రేవు కావచ్చు, దాదాపు ఉన్న అన్ని వాటర్ రేవులకు కూడా మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వాయువు బంగాళాఖాతంలో ఈ యొక్క అల్పపీడన ప్రభావం అయితే సాయంత్రంకి అయితే మరింత అల్పపీడనం కాస్త బలపడి బలపడే అవకాశం ఉండడంతో వాయుగుండంగా మారే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని అయితే మరీ మరీ తెలియజేసిన పరిస్థితి ఉంది. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర ప్రాంతాలకైతే తీరం తాకే అవకాశం ఉండడంతో వర్షాలు మరింత పడే అవకాశం ఉంటుంది కనుక ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉంటూ దాదాపు ముందుగానే అనవసరంగా ఎటువంటివి కాకుండా ఏమైనా అవసరం ఉంటేనే బయటికి రావాల్సి అని సూచిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది Deepika.
Right Suryaprakash, thank you.